నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas యూట్యూబ్ Health ఛానల్కి మీకు స్వాగతం. కొంతకాలం క్రితం నేను కేరళ వెళ్ళడం జరిగింది. కేరళలో తిరుగుతున్నప్పుడు పక్కనటువంటి చిన్న టీ స్టాల్కి వెళ్ళి కూర్చోగా వాళ్ళు, మీకు ఏం నీళ్లు తాగుతారు, వేడి నీళ్ళ చన్నీళ్ళ? నాకు కొంచెం అది కొంతమంది తెలుసు అనుకోండి, కానీ కొత్తగా అనిపించింది బేసికల్లీ. సో మామూలు నీళ్ళల్లో అని తాగేం అయిపోయింది. కేరళలో చాలా ప్రాచుర్యంలో ఉన్నటువంటి ఒక అలవాటు ఏంటంటే పొద్దున్నే కానీ జనరల్గా వేడి నీళ్లు తాగడం. మా మామగారికి కూడా ఇలాంటి అలవాటు ఉండేది. సో వేడి నీళ్లు తాగితే ఎంతో మంచిది మనకు అనేటటువంటి ఒక నమ్మకం. సో అక్కడైతే ఎక్కువ ప్రాచుర్యంలో ఉంటుంది. కొంతమంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక పేషెంట్ వచ్చారు, ఆయన కూడా అదే చెప్తున్నారు, పొద్దున్నే లేచి నేను ఆ వేడి నీళ్ళు తాగుతాను సార్, నేను రాగి చెంబులో పెట్టుకుని చన్నీళ్ళు అంత రాత్రి పెట్టుకుని అది పొద్దున్న లేచి దాన్ని కాచి తాగుతాను నేను. ఇట్లాంటి వాటి వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా అనేటటువంటి అంశాన్ని గురించి మనం పరిశీలిద్దాం. జనరల్గా ఎంత నీళ్లు తాగాలి అనేటటువంటి కూడా మనకు తెలియాలి. కొంతమంది పొద్దున్న లేచి 8 గ్లాసులు నీళ్లు తాగండి అని చెప్తుంటారు. సో వీటికి ఏమన్నా సైంటిఫిక్ బేసిస్ ఉందా అని మనం పరిశీలిద్దాం. శరీరంలో నీరు ఎంత ఉండాలి అనేటటువంటి, ఎందుకు శరీరంలో 80% నీటితో నిండి ఉంది. రక్తంలో 5 నుండి 6 లీటర్ల రక్తం శరీరంలో ఉంటుంది. మన బరువులో 5 to 6 litres రక్తమే. ఆ రక్తంలో మళ్ళీ 90% నీరే. అంతేకాకుండా కణాల్లో కూడా నీరే. కణాల్లో చాలా వరకు నీటితో నిండి ఉంటుంది. సో నీరు ఎంత ఉండాలి అనేటువంటి శరీరానికి ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అది ఈ శరీరము దాన్ని ఆక్యుపై చేస్తున్నటువంటి మైండ్కి వదలదు. అది అంటే ఏమిటి, మనకు వదలదు శరీరం, దాని పని అది జాగ్రత్తగా చూసుకుంటుంది. దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో దానికి తెలుసు. ప్రకృతి ఏదైతే ఈ శరీరాన్ని తయారు చేసిందో ఆ ప్రకృతి చాలా తెలివైంది మనకంటే. మనమేమి కావాలని మన జ్వరాలు తగ్గించుకోవటం లేదు. డాక్టర్లు ఇచ్చే మందులు ఇస్తున్నారు, కానీ ఆ మందులతోటి అది తగ్గిపోతుంది అనేటటువంటిది మనం వేచి చూడాలి అని చెప్తారు. నువ్వు 5 రోజులు మందులు వేసుకోమ్మా, వేసుకున్న తర్వాత చూడు అని చెప్తారు. సో హీలింగ్ చేసేది యాక్చువల్గా ప్రకృతి మాత్రమే. సో అది మన పిట్యూటరీ గ్లాండ్ అని నుదుటి మధ్య భాగంలో ఒక గ్లాండ్ ఉంటుంది బ్రెయిన్లో. అంత హై లెవెల్లో అది వాటర్ ఎంత తీసుకోవాలి అనేటటువంటి దాన్ని అది కంట్రోల్ చేస్తుంది అన్నమాట. సో ఇంతకీ అదేం చేస్తుందంటే మనకి కావాల్సిన నీరు ఎంత అంటే 20 నుండి 30 మిల్లీ లీటర్లు కిలోకి. మీకున్నటువంటి 60 కిలోలు అనుకోండి, 20 నుండి 30 అంటే 25 యావరేజ్ చేసుకోవచ్చు. 25 ఇంటూ మీకు ఎన్ని కిలోలు బరువు ఉంటే అన్ని కిలోలతో మల్టిప్లై చేయండి. అది ఒక రోజులో మీరు తీసుకోవాల్సినటువంటి నీటి వాల్యూము. యావరేజ్ 60 కిలోలు వేసుకోండి. 60 కిలోలు మనిషి ఎవరు ఉన్నారనుకోండి, 20 నుండి 30 అంటే యావరేజ్ 25. 25 ఇంటూ 60 చూసుకుంటే 1500 ml, లీటర్న్నర, 1.5 లీటర్ మీరు రోజు తీసుకోవాల్సినటువంటి ద్రవ పదార్థాల యొక్క మొత్తం కలిపితే 1.5 లీటర్ ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు 8 గ్లాసులు అది ఎంత అవుతాయి? ఇంతకంటే డెఫినెట్గా ఎక్కువ అవుతాయి కదా. సో ఈ 8 గ్లాసులు, రాగి చెంబులో 8 గ్లాసులు, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ కల్చర్ నుంచి వాళ్ళకి ప్రోగ్రామ్ చేయబడినటువంటి ఒక అపోహ, అమాయకత్వంలోంచి వచ్చినటువంటి సైంటిఫిక్ రీసెర్చ్ లేనటువంటి ఒక మూఢ నమ్మకము. నెక్స్ట్, రాగి చెంబులో వేసుకుని తాగితే మనకి ఏమన్నా వస్తుందా? రాగి చెంబులో మీరు జస్ట్ ఒక ఓవర్ నైట్ నీరు స్టోర్ చేయటం వల్ల రాగి చెంబులో ఉన్నటువంటి కాపర్ నీళ్ళకు వస్తుంది అనేటటువంటి ఒక నమ్మకం. మామూలుగా నీటిని మీరు ఒక వెజల్లో స్టోర్ చేస్తే ఆ మెటల్ నీటిలోకి రావడానికి ఎలా వస్తుంది చెప్పండి? అన్లెస్ you మెటల్ని తీవ్రంగా హీట్ చేస్తే అప్పుడు మెటల్ స్ట్రక్చర్ దెబ్బతిని దానిలో కాస్త నీటిలోకి రావచ్చు. ఒట్టి రాగి చెంబులో నీరు తాగినంత మాత్రాన, లేకపోతే రాగి నాలుక బద్దలతోటి నాలుక తీసుకున్నంత మాత్రాన మనకేమి కాపర్ వచ్చేది. సో ఇది కూడా ఒక రకమైన అపోహ మాత్రమే. మనం ఇది టాపిక్ మొదలుపెట్టింది హాట్ వాటర్ గురించి మొదలుపెట్టాం కదా. సో హాట్ అయినా కోల్డ్ అయినా మీరు నీరు తాగితే మీకు తెలుస్తుంది. సో ఛాతీ మధ్య భాగంలో ఉన్నటువంటి అన్నవాహిక, ఈసోఫాగస్ అంటారు, అది దిగేదాకా మీకు తెలుస్తుంది, ఆ తర్వాత మీకు తెలియదు అది. సో మనం తాగే చల్ల పదార్థాలైనా వేడైనా మీకు తెలిసేది ఆల్మోస్ట్ ఛాతీ మధ్య దాకా మీకు తెలుస్తుంది, ఆ తర్వాత ఎక్కడ పోయిందో మీకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే అక్కడ కిందకి పోగానే శరీరము చల్లవాటి టెంపరేచర్ కానీ వేడి దాని నీటి టెంపరేచర్ కానీ మన శరీరం యొక్క వేడికి తీసుకుని వచ్చేస్తుంది. మన శరీరం, మనం ఏమంటారంటే హాట్ టెంపరేచర్ ఉన్నటువంటి మన జంతువులం మనం, మన శరీరం టెంపరేచరు ఫిక్స్డ్గా మెయింటైన్ చేయబడుతుంది కాబట్టే మనం నేల మీదకి వచ్చాం. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని చేపలు ఉంటాయి, వాటికైతే శరీరం టెంపరేచరు అవి కంట్రోల్ చేసుకోలేవు. పక్కన టెంపరేచర్ ఎంత ఉంటే శరీరం టెంపరేచర్ అంత ఉంటుంది. మనకు అలా కాదు. ఈ మ్యామల్స్ అంటారు, వీటికి ఏంటంటే మన శరీరం యొక్క ఉష్ణోగ్రత టెంపరేచర్ ఏదైతే ఉందో అది ఫిక్స్డ్గా ఉంటుంది. బయట చలిగా ఉన్నా వేడిగా ఉన్నా మన టెంపరేచర్ మారదు. సో మీరు చన్నీళ్ళు తాగినా వేడిని తాగినా పొట్ట దాకా వస్తుందంతే, పొట్ట తర్వాత మన శరీరం టెంపరేచర్ అది వచ్చేస్తుంది. కానీ మనం చల్లవాటి తాగితే కొంచెం గొంతు దిగేదాకా మనకి ఒక దాహం తీరినట్టుగా అనిపిస్తుంది, ఒక సెన్సేషన్ వస్తుంది. వేడి తాగితే కాస్త మంచి ఫీలింగ్ రావచ్చు మీకు తప్ప, వేడి తాగినా చల్ల నీళ్లు తాగినా ఐస్ గడ్డలు వేసుకుని తాగినా అది అన్నవాహిక మధ్య దాకానే, ఆ తర్వాత అంతా ఒకటే టెంపరేచర్కి వచ్చేస్తుంది. వేడి వేడి కాఫీ తాగినా అంతే, చల్ల డ్రింకులు తాగినా అంతే. సో మీ మీ ప్రిఫరెన్సెస్ ఏమైనా ఉండొచ్చు కాక చివరికి పొట్టలోకి పోయిన తర్వాత అన్నీ కలిసిపోతాయి. కూర, పప్పు, మజ్జిగ, చారు, కాఫీ, టీ అన్నీ కలిసి ఒక సంచిలో వేయబడతాయి, అదే పొట్ట. సో ఆ వన్స్ ఆ సంచి దాకా మీ రుచుల తేడా వల్ల తప్ప వన్స్ పొట్టలోకి పోయిన తర్వాత సమస్తం ఒకటే, సమస్తం టెంపరేచర్ కూడా ఒక్కటే. వేడి నీళ్ళు తాగడం మంచిదా, చన్నీళ్ళు తాగితే బాగుంది, ఇవన్నీ మన టేస్ట్ వరకు మాత్రమే. వన్స్ నాలుక దిగిన తర్వాత, అన్నవాహిక సహనంలోకి వచ్చిన తర్వాత ఏమీ తేడాలు ఉండవు. సో చల్ల తాగితే చెడు కాదు, చల్ల నీళ్లు తాగితే జలుబు రాదు, సర్ది రాదు, ఎలర్జీ రాదు. వేడి నీళ్లు తాగితే, వేడి కాఫీ తాగితే మనకు వచ్చే నష్టము లేదు. ఇవన్నీ చిన్న చిన్న ప్రిఫరెన్సెస్ తప్ప శరీరంతో వీటికి ఎలాంటి సంబంధము లేదు అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. నమస్కారం.